ఏం లేదండి, ఒకటి లేదు, మళ్ళీ అడుగుతాను దాన్ని.
కంటిన్యూ అయిపోవాలా ఇప్పుడు?
మనం ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి ఇంకా నాకు 175 వస్తాయని ఒకటి, రెండవది నేను సిద్ధం అంటున్నాడు కదా, దేనికి సిద్ధం? యుద్ధానికా? దేనికి సిద్ధం అంటారు?
అందరికి నమస్కారం అండి. నా పేరు తాజుద్దీన్. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి 170 సీట్ల మీద 175 out of 175 అంటున్నాడు. ఎలా అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు దీనికి. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఈరోజు ఏంటంటే ప్రజల సమస్యలు పక్కన పెట్టి ప్రజలు కావాల్సిన ఏంటిది మెయిన్గా ఎడ్యుకేషన్ కావాలి, క్యాపిటల్ కావాలి అండ్ హెల్త్ కావాలి. ఈరోజు ఏంటంటే వీళ్ళకి ఎలక్షన్కి ఇప్పటికి 4 years 9 months అయింది. ఇది కేవలం ఒక 6 నెలల ముందు, ఒక 3 నెలల ముందు మాత్రమే ఆరోగ్యశ్రీ రిలీజ్ అయింది. దానికి ముందు ఏమైంది, బడ్జెట్లో డబ్బులు లేవు, అందుకే ఆరోగ్యశ్రీ ఇవ్వట్లేదని ప్రతి హాస్పిటల్లో పేషెంట్స్ వెళ్ళినప్పుడు ఎవరికి కూడా ఆరోగ్యశ్రీ రాలేదు. కేవలం ఎలక్షన్స్ ఉన్నాయంటే 3 నెలలు టీవీ యాడ్స్ అయితే ఇవ్వడానికి వీళ్ళకి పబ్లిసిటీ చేసుకోవడానికి అయితే వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. అలాగే మైనార్టీస్కి సంబంధించింది కూడా అంతే సేమ్. ఈ 4 years 9 months వీళ్ళకి దుల్హన్ పథకం అయినా సరే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మైనార్టీస్కి ఏదైతే లబ్ధి చేయాలనే ఉద్దేశానికి ఏదైతే లేదు, కేవలం ఓట్ బ్యాంకింగ్ కావాలి. ఓట్ బ్యాంకింగ్ అంటే ఏంటి, వీళ్ళకి జనాల్ని మళ్ళీ మోసగించి ఓట్లు తీసుకున్నాక జనాల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, కేవలం డబ్బుతో జనాల్ని ఓటు కొనాలని చూస్తున్నాడు. కానీ ఈరోజు జనాలు అందరూ రెడీగా ఉన్నారు, వీడికి కరెక్ట్గా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. వీడికి డిపాజిట్ 175 out of 175 కాదు, 175లో డిపాజిట్లు కూడా కరెక్ట్గా రావు ఈయనకి. అది
అంటే ముఖ్యంగా రాష్ట్రం మొత్తం మీద కూడా chandrababu naidu వస్తే మళ్ళీ దోచుకోవడానికి సిద్ధమవుతాడని చెప్పి మాట్లాడుతూ చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
chandrababu naidu గారు ఇప్పుడు కూర్చున్న అసెంబ్లీ ఎవరిదండి? ఎవరు కట్టింది ఆ అసెంబ్లీ? మీ నాన్నగారు కట్టారా? ఎవరు కట్టింది అది? chandrababu naidu గారు కట్టారు. ఇప్పుడు చేస్తున్న సెక్రటరియట్ అయినా అసెంబ్లీ అయినా అది చేసింది chandrababu naidu. నువ్వేం కట్టావు? స్టార్టింగ్ వచ్చిన గెలిచినాక నువ్వు ప్రజావేదిక కూల్చావు. అంటే ప్రజావేదిక అంటే ఏంటనేది ఆయనకి తెలియదు ముందు. ప్రజావేదిక అంటే ఏంటి? ప్రజల యొక్క సమస్యలు, ఎస్సీ బీసీ మైనార్టీస్ అందరూ ఉంటారు. దానిలో ప్రజలు సమస్యలు తెలుసుకోవడానికి ఒక సీఎం అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకుంటాడు. అలాంటి వేదికనే ఇతను పగలగొట్టాడంటే అతని క్యారెక్టర్ లెస్ ఫెలో అనమాట ఇతను. సో అతని గురించి waste of giving another chance అనమాట.
అదే అంటే ఈరోజు సినిమాలు ట్రెండ్ నడుస్తుంది, బయోపిక్లో వరుసగా తీస్తున్నారు, యాత్ర 2 అని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి చేశాడని చెప్పి సినిమాల ద్వారా చూపిస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
అంతా పబ్లిసిటీ అండి. ఈయన ఏంటంటే కేవలము ఏదో వీళ్ళు పబ్లిసిటీ చేసేస్తే ఏదో ఓట్ బ్యాంకింగ్ వచ్చింది అనుకుంటున్నారు. జనాలు అందరూ చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయనేది ఎదురు చూస్తున్నారు. బంపర్ కాదు, మామూలు కాదు, వీళ్ళకి డిపాజిట్ కూడా దక్కవు. అలాగా జనాలు వీళ్ళకి చూస్తారు. చూడండి, మొన్న ఆల్రెడీ మీరు ఏలూరులో క్యాన్వేలో మీరు చూసారు ఆల్రెడీ జనాలు అంటే రివర్స్ అయిపోయారు. ఏదైతే డిఎస్సి రిలీజ్ చేయలేదో అలా ఆల్రెడీ అక్కడ మీకు మీడియా మొత్తం అక్కడ కవర్ చేయలేదు మొత్తం. అక్కడ జనాలు అందరూ రివర్స్ అవుతున్నారు. ఇంకా ఇంకా ఈయన క్యాంపెయిన్ బయలుదేరాలి. రేపు బయలుదేరినప్పుడు ఇంకా ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది మీరు ముందు ముందు చూస్తారు.
అంటే ఈరోజు వాలంటీర్లే నాకు సైన్యంగా నిలబడ్డారు, మా కార్యకర్తలు వీళ్ళందరూ అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అంటే వాలంటీర్స్ అంటే ఎవరు? ప్రజలకి వాళ్ళు ఏదైనా సమస్యలు ఉంటే ఆ ప్రజల సమస్యలు వాళ్ళు ఆ అప్లికేషన్స్ అయినా ఏదైనా సరే వాళ్ళ అది క్లియర్ చేయడానికి వాళ్ళకి ఇన్ టైంలో ఏదైనా కావాలంటే అలా ఇది చేయడానికి హెల్ప్ చేయడానికి కావాల్సిన వాళ్ళు. కానీ ఇతను ఏంటి, వాలంటీర్స్ కూడా గవర్నమెంట్ యొక్క మనీతో ఇతను వాళ్ళ ద్వారా క్యాంపెయినింగ్ చేసుకుంటున్నాడు. అతను వాళ్ళ ద్వారా ఏంటంటే మొబిలైజింగ్ చేసుకుంటున్నాడు, ఏంటంటే భయపెట్టిస్తున్నాడు వాళ్ళకి. సో ఇదేంటంటే జనాల్ని భయపెట్టి ఈయన ఏదో ఓట్ బ్యాంకింగ్ని సృష్టిద్దాం అనుకుంటున్నాడు. కానీ వాళ్ళు కూడా వాలంటీర్స్ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని ఎదురు చూస్తున్నారు. కరెక్ట్గా వాళ్ళు కూడా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.